తనను కులం పేరుతో దూషించి దాడి చేసిన వారిపై కేసు నమోదు చేసి అరెస్టు చేయాలని ఎస్ఆర్పురం మండలం మెదవాడ దళితవాడకు చెందిన సుబ్బమ్మ మీడియాను ఆశ్రయించారు. గురువారం చిత్తూరు ప్రెస్ క్లబ్లో మీడియా సమావేశంలో ఆమె మాట్లాడుతూ తమ గ్రామంలో రోడ్డుకు అడ్డంగా ద్విచక్ర వాహనాన్ని అడ్డంగా పెట్టి పార్థసారథి పిళ్ళై కుటుంబ సభ్యులు గొడవ పడుతూ ఉండగా తాను అక్కడికి వెళ్లి ఎందుకు గొడవ చేస్తున్నారని అడగడం జరిగిందన్నారు. పార్థసారథి పిళ్ళై తనను కులం పేరుతో దూషించాడని ఆవేదన చెందారు. అంతేకాకుండా దాడికి ప్రయత్నించారని వాపోయారు. అలాగే తనకు ఇవ్వవలసిన అరవై వేల రూపాయలు ఇవ్వమని అడిగితే హీనంగా మాట్లాడుతున్నారని తెలిపారు. తనకు జరిగిన అన్యాయంపై ఎస్ఆర్పురం పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేస్తే కేసు నమోదు చేయకుండా తనపై దౌర్జన్యానికి పాల్పడ్డ వారికి పోలీసులు అండగా ఉన్నారని తెలిపారు. తనకు జరిగిన అన్యాయంపై విచారణ చేపట్టి జిల్లా ఎస్పీ న్యాయం చేయాలని వేడుకున్నారు.
పార్థసారథి పిల్లవాళ్ళు కొడుకు రాజశేఖర్ అతను అతను గొడవ వేసుకుంటా ఉన్నాడు. అక్కడ అందరూ యూత్ పిల్లకాయలంతా ఉన్నారు. ఊరు పక్కన రోడ్డు పైన బండి అడ్డంగా పడేసి నేను అక్కడికి వెళ్ళాను. ఎందుకు గొడవ అని అడిగాను. ఆ లోపల వాళ్ళ అమ్మ నాయన వచ్చి నీకెందుకే మాలముండా పరముండా అని చెప్పి నన్ను మా కులంతో దూషించినాడు. వాళ్ళ డబ్బులు ఇవ్వాలని మీరు ఎంత బాధపడతా ఉండారే, మీరు ఇవ్వాలని వాళ్ళు నా డబ్బు కూడా మీరు ఇవ్వాలి కదా, అరవై వేలు నాకు కూడా ఇవ్వండి అని నేను అడిగినాను. అందుకు పదే పదే నన్ను కులంతో వేధించి నన్ను హీనంగా హింసంగా నన్ను కొట్టడానికి వచ్చి నన్ను హీనంగా దూషించినాడు. నన్ను కొట్టు కూడా కొట్టేదానికి వచ్చి వాళ్ళ వాళ్ళ అమ్మ వండుకొని అది అరటి పండ్లు అమ్ముకునే ముండతో మనకేం పని మాలముండ అని నన్ను ఎంతగానో దుఃఖవికారంగా నన్ను దూషించి హీనంగా మాట్లాడినారు. మళ్ళీ నేను పోయి కంప్లైంట్ ఇచ్చినాను పోలీస్ స్టేషన్లో, వాళ్ళు దాన్ని పట్టించుకోలేదు. మళ్ళీ నేను నగిరికి పోయి ఎస్పీకి ఇచ్చినాను, డిఎస్పీకి. మళ్ళీ వచ్చి నేను సీఏకి ఇచ్చినాను. దీన్ని మీరు అధికారులంతా నాకు నాకు డబ్బు అరవై వేలు వల్ల ఎల్ఐసి కట్టుంటే దాన్ని నాకు ఇవ్వకుండా ఉన్నాడని నేను అడిగిన దానికి నన్ను ప్రూఫులు తెమ్మని నన్ను పదే పదే వేధించి నన్ను హింసిస్తూ ఉన్నారు. మీరే న్యాయం చేయాల్సిందిగా, అధికారులే న్యాయం చేయాల్సిందిగా నేను అడుగుతున్నాను తండ్రి. ఎస్పీ గారికి నమస్కరించి నాకు దయచేసి మీరు డబ్బు రావాలి అరవై వేలు, దాన్ని పోలీసుల ద్వారా తీసిమని న్యాయం అడుగుతున్నాను తండ్రి.